Telangana దేశంలోనే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం. భారత ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఆవిర్భవించి పదకొండేళ్లు పూర్తి చేసుకున్న ప్రగతిశీల రాష్ట్రం. దేశ జీడీపీలో సగటు కన్నా అధిక వృద్ధి రేటు నమోదు చేస్తూ ప్రజల సర్వతోముఖాభివృద్ధికి అభివృద్ధి పథంలో ముందుకు అడుగు వేస్తున్న రాష్ట్రం. ఫార్మా, IT రంగాల్లో ప్రపంచ దశ దిశను శాసిస్తూ దేశ పురోగతిలో భాగస్వామ్యమైన రాష్ట్రం తెలంగాణ. మరి ఈ చిన్న రాష్ట్రాన్ని సంక్షేమం, వికాసంలో మరింత ముందుకు తీసుకువెళ్లే లక్ష్యంతో ప్రధాని మోదీ గత పదకొండేళ్లలో కీలక చర్యలు తీసుకున్నారు. సత్వర అభివృద్ధికి బాటలు వేశారు. విశేషం ఏమిటంటే ఈ రాష్ట్రంతో ఆయనకు కాకతాళీయంగా మరో అనుబంధం ఉంది. నిజాం పాలన నుంచి తెలంగాణ విముక్తి పొందిన సెప్టెంబర్ పదిహేడవ తేదీనే ఆయన జన్మించారు. ఈ విషయాన్ని మోదీ సగర్వంగా చెప్పుకుంటారు.
और आप लोग सत्रह सितंबर को हैदराबाद लिबरेशन डे मनाते हैं और मेरा सौभाग्य है कि उस दिन मुझे आपकी याद विशेष आती है, क्योंकि सत्रह सितंबर मेरा जन्मदिन भी है।
అహర్నిశలు కష్టపడి ఒక సామాన్య చాయ్వాలా నుంచి నూట నలభై కోట్ల మంది జనాభాకు ప్రతినిధిగా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి నాయకుడిగా ఎదగడం ఒక అద్భుతం. ఈ ప్రయాణంలో తెలంగాణతో ప్రధానికి ఉన్న అనుబంధం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు ఆయన తీసుకునే చర్యలు ఎన్నో.